హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గగన్ నక్షత్రాన్ని కారులో తీసుకొని ఒక చోట కారు ఆపి వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తాడు. భూమి ప్రమాదంలో ఉందని గగన్కి ముందే తెలిసిపోయి ఉంటుంది. వెంటనే గగన్ అపూర్వకి కాల్ చేసి, చూడ అపూర్వ, భూమి క్షేమంగా ఇంటికి రావాలి. భూమికి ఏమైనా అయ్యిందే అనుకో నేను అస్సలు ఊరుకోను. నీ రౌడీలకి ఫోన్ చేసి భూమిని క్షేమంగా ఇంటికి తీసుకొని రమ్మని చెప్పు అని గగన్ వార్నింగ్ ఇవ్వడంతో, నేను చెప్పను, నువ్వు ఏం చేస్తావో చేసుకో అని అపూర్వ అంటుంది. అయితే నేను నీకు ఒక సెల్ఫీ పంపిస్తున్నాను, ఒక్కసారి చూసుకొని మాట్లాడు అపూర్వ అని గగన్ కార్లో కూర్చున్న నక్షత్రతో వచ్చేలా ఒక సెల్ఫీ తీసుకొని వెంటనే అపూర్వకి సెండ్ చేస్తూ ఉంటాడు. ఆ ఫోటో చూసుకున్న అపూర్వ చాలా కంగారు పడిపోతూ, రే గగన్, నా కూతుర్ని నక్షత్ర నీ దగ్గర ఉందేంట్రా అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. చూడు, ఇప్పటికైనా అర్థమైంది కదా, భూమి క్షేమంగా ఎలా ఉండేదో అలా ఇంటికి వస్తేనే సరే. భూమికి ఏదైనా జరుగుతుందో నీ కూతురు నక్షత్ర కూడా అదే జరుగుతుంది, అర్థమైందా? కాబట్టి భూమి క్షేమంగా ఇంటికి రావాలి, లేకపోతే నీ కూతురు నక్షత్రానికి ప్రాణాలతో దక్కదు అని గగన్ వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భూమిని రౌడీలు లాక్క వెళ్తూ ఉంటే వాళ్ళని తోసేసి అడవిలో పరుగులు పెడుతూ ఉంటుంది. అక్కడున్న ఒక పా పాత ఫ్యాక్టరీ ఉంటే ఆ ఫ్యాక్టరీలోకి వెళ్తుంది. సరిగ్గా అప్పుడు నక్షత్ర గగన్ కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తారు. భూమి ఆల్రెడీ లోపలికి పరుగులు పెడుతూ ఉంటే వెనకాలే నక్షత్ర వెళ్తూ ఉంటుంది. అయితే నక్షత్రకి ఫోన్ కాల్ రావడంతో నక్షత్ర ఫోన్ మాట్లాడుతూ నిల్చొని ఉంటుంది. అప్పుడు గగన్ భూమి ఉన్న ప్లేస్ని వెతుక్కుంటూ లోపలికి వెళ్తాడు. నక్షత్ర వాళ్ళిద్దరు ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని డోర్ లాక్ చేసేస్తూ ఉంటుంది. భూమి, నీకేమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. అయితే ఆ రూమ్ అంతా కూడా చాలా కూల్గా ఉంటుంది. అదేదో ఫ్యాక్టరీలో ఆ రూమ్ అంతా కూడా చాలా కూల్గా ఉండటంతో ఆల్రెడీ భూమికి అప్పటికే వణికిపోతూ ఉంటుంది. నాకేం కాలేదండి అని భూమి చెబుతుంది. సరే రా వెళ్దాము అని గగన్ భూమి ఇద్దరు డోర్ దగ్గరికి వస్తారు. అయితే నక్షత్ర తాళం వేసేసి తాళాన్ని చేతిలో పట్టుకొని, ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా ఈ కూల్ రూమ్లో ఇలాగే పడిచేస్తారు, ఇప్పుడు నేను హ్యాపీ అని అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విషయం అపూర్వ కూడా ఫోన్ చేసి చెబుతుంది. వాళ్ళిద్దరూ చస్తారు, పీడా పోతుంది అని అపూర్వ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదేంటి డోర్ ఓపెన్ కావటం లేదే అని గగన్ అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భూమి వణికిపోతూ ఉంటే భూమి భూమి అంటూ గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి చలిని పోగొట్టడానికి గగన్.